Hi friends, welcome to Vizag Real Estate T V. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం నాలుగున్నర ఎకరాలు. ఈ బ్లాక్ టాప్ రోడ్డుకి ఆనుకున్నటువంటి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి ఈ ల్యాండ్ మొత్తం నాలుగున్నర ఎకరాలు జీడి తోట వేసింది. జీడి మామిడి తోట, మంచి ఫెర్టిలిటీ ల్యాండ్ కలిగినటువంటి జీడి తోట పెంచబడుతూ ఉంది. ఈ ల్యాండ్ విశాఖపట్నం జిల్లా గుమ్మకోట దగ్గర ఉంది. అరకు చాలా దగ్గరలో ఉంటుంది, గుమ్మకోట కూడా చాలా దగ్గరగా ఉంటుంది. వివరాలకు వెళ్ళే ముందు వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఇది నాలుగున్నర ఎకరాల బిట్ అండి. ఇది జీడి తోట.
ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో ఈ ఛానల్ తరఫున పూర్తి సహకారం ఉంటుంది.
ఇలా మెయిన్ రోడ్డు, ఇలా మొత్తం జీడి తోట అండి. ఇదంతా కూడాను నాలుగున్నర ఎకరాలు. అండ్ అప్పుడు లాస్ట్ అండి, లాస్ట్ కార్నర్ వస్తుంది.
మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలో మంచి ల్యాండ్ కావాలంటే వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించండి.
రోడ్ లాస్ట్ కార్నర్ లెఫ్ట్ bit, ఇదంతా లెఫ్ట్ బిట్, ఇదంతా ఇదంతా లెఫ్ట్ బిట్ అండి జీడి తోట.
మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి.
ఇది నాలుగున్నర ఎకరాలండి జీడి తోట. ఇలా ఇది మెయిన్ రోడ్.
ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ నాలుగున్నర ఎకరం ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా వస్తుంది. బ్లాక్ టాప్ రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. అదేవిధంగా
ఇది నాలుగున్నర ఎకరాల బిట్ అండి. ఇది జీడి తోట.
గుమ్మకోటకు అతి చేరువలో, అరకు దగ్గరలో వస్తుంది.
ఇలా మెయిన్ రోడ్డు, ఇలా మొత్తం జీడి తోట అండి. ఇదంతా కూడాను నాలుగున్నర ఎకరాలు.
తార్ రోడ్డుకి ఆనుకున్నటువంటి ఈ బిట్ ఒక ఎకరం పద్దెనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారు.
అండ్ అప్పుడు లాస్ట్ అండి, లాస్ట్ కార్నర్ వస్తుంది. రోడ్ లాస్ట్ కార్నర్ లెఫ్ట్ బిట్, ఇదంతా లెఫ్ట్ బిట్,
ఎకరా ఒక్కింటికి పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కావాల్సిన వారు మీరు మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించండి.
ఇదంతా లెఫ్ట్ బిట్ అండి జీడి తోట.
ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఇది నాలుగున్నర ఎకరాలండి జీడి తోట. ఇలా ఇది మెయిన్ రోడ్.
Thank you.